బ్లాస్ట్కి సంబంధించి NIA జాతీయ దర్యాప్తు సంస్థ దానికి సంబంధించి ఎంక్వైరీ అంతా చేస్తోంది, విచారణ అంతా జరుగుతోంది. ఈ క్రమంలో ఇక్కడ ఫొటోస్లో చూస్తున్నారు కదా, డాక్టర్ షాహీన్ మీకు తెలుసు. ఈమె రోల్కి సంబంధించి ఉగ్రవాదులతో ఆమెకున్న లింక్స్కి సంబంధించి దర్యాప్తు చేస్తుండగా కొన్ని కీలక విషయాలు బయటకు వచ్చాయి. అవేంటంటే, ముజమ్మిల్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతను ఆమె నా గర్ల్ ఫ్రెండ్ కాదు డాక్టర్ షహీన్, నా భార్య. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో మాకు నిఖా అయింది, అంటే వివాహం అయింది అల్ఫలాహ్ దగ్గరలో ఉన్న ఒక మతపరమైన ప్లేస్లో అని చెప్పేసి ముజమ్మిల్ చెప్తున్నాడు. ముజమ్మిల్కి డాక్టర్ షహీన్ ఆరు లక్షల యాభై వేలు పేలుడు పదార్థాలు సమకూర్చుకోవడానికి కొనడానికి ఇచ్చినట్టుగా, అదేవిధంగా బాంబర్ ఎవరైతే ఉన్నాడో ఉమర్, ఉమర్కి ఒక మూడు లక్షలు ఒక కారు కొనుక్కోవడానికి కూడా ఇలా హెల్ప్ చేశారట. అంటే ఆ లింక్స్ అన్నీ చూస్తుంటే దర్యాప్తు సంస్థ ఈ వివరాలు మనకు చెప్తున్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా ఇరవై ఏడు లక్షల నుంచి ఇరవై ఎనిమిది లక్షలు ఇరవై రెండు వేల ఇరవై మూడులో పెళ్లి చేసుకున్న ముజమ్మల్కి, రెండు వేల ఇరవై నాలుగులో ఏమో ఉమర్కి ఇచ్చారు షహీన్. ఇప్పుడు ఇరవై ఏడు లక్షల నుంచి ఇరవై ఎనిమిది లక్షలు ఎందుకు ట్రాన్సాక్షన్ జరిగింది అంటే మతపరంగా ఇచ్చాను, మతపరంగా కాదు అదంతా ఉగ్రవాద కార్యకలాపాలని చెప్పి అధికారులు ఆ కోణంలో అంతా కూడా దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఇక్కడ జైషే మొహమ్మద్తో డాక్టర్ షహీన్కు ఉన్నటువంటి సంబంధం ఏంటి అంటే, మసూద్ అజర్ గుర్తున్నాడు కదా, జైషే మొహమ్మద్ చీఫ్. ఆపరేషన్ సింధూర్లో మన భారత సైనికులు వాళ్ళ యొక్క స్థావరాలపై దాడులు చేశారు, ఉగ్ర స్థావరాలపై. మజూద్ మసూద్ అజర్ ఏదైతే ప్రధాన కేంద్రం ఉంటుందో ఉగ్రవాద కార్యకలాపాలు చేస్తారు, అది మొత్తం స్మాష్ చేశారు. తన కుటుంబం చిన్నభిన్నమైంది. సో తన సోదరి మసూద్ అజర్ సోదరి సాదియా ఎవరైతే ఉన్నారో సాయి సాదియా అజర్ ప్రస్తుతం ఈ కార్యకలాపాలన్నీ చేస్తున్నారు. భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిం మహిళల్ని కొద్దిగా ఇన్ఫ్లుయెన్స్ చేసి మతపరంగా అదంతా కూడా. ఇప్పుడు షాహీన్కి ఏదైతే ఈ బాధ్యతలన్నీ కూడా అప్పచెప్పినట్లు పాకిస్తాన్లో వచ్చే ఆర్డర్స్ని వీళ్ళందరూ కూడా ఫాలో అవుతున్నారు. ఇది జరుగుతోంది అన్న కోణంలో కూడా దర్యాప్తు జరుగుతోంది. సో ఈ వివరాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ఏదేమైనా పాకిస్తాన్ తన వంకర బుద్ధి వక్ర బుద్ధి మార్చుకోవట్లా. దీనికి మరి భారత్ ఏ విధంగా సమాధానం చెప్తుంది? ఇంకా అల్ఫలాహ్ యూనివర్సిటీకి సంబంధించి గ్రౌండ్ అండర్ గ్రౌండ్లో కూడా కొంత గోడల నిర్మాణం చేపట్టి అక్కడ పేలుడు పదార్థాలు అధిక మోతాదులు, తల్లిదండ్రులు ముఖ్యంగా యూనివర్సిటీలో చదివించే పిల్లలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఒక రకంగా కన్ఫ్యూజన్ స్టేట్, వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు ఏం జరుగుతుందో. మరీ ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి చాలామంది విద్యార్థుల్ని టార్గెట్, యువకుల్ని భారతదేశాన్ని నాశనం చేయాలని పాకిస్తాన్ చేయని కుట్రంతూ లేదు. దీనికి మరి ఒక ఎండ్ కార్డ్ మరి ఏ విధంగా ఉంటుందో చూడాలి. ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపడుతుందో, కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా ఆర్మీ. సో ఏది ఏమైనా కూడా ఇది ప్రజెంట్ ఉన్నటువంటి అప్డేట్. భారతదేశంలో చాప కింద నీళ్ళ ఉగ్రవాదం వెళ్తుంది.